గౌతమ్ని డైవర్స్ పేపర్స్ పైన బలవంతంగా సంతకం పెట్టిస్తుంది అహల్య. ఆ బాధని తట్టుకోలేక రాత్రిపూట తప్ప తాగుతాడు గౌతమ్. తూగుతూ అటువైపుగా వెళ్తూ ఉండగా అక్కడ ఒక శివలింగం కనపడుతుంది గౌతమ్కి. వెళ్ళి శివలింగంపై చెయ్యి వేసి, దేవుడా, నిన్ను అడగాల్సిన ప్రశ్నలు చాలా ఉన్నాయి. నిన్నేమంటారు? శివయ్య అంటారు కదా, ఆపద్ బాంధవుడు అంటారు కదా. ఇన్నాళ్ళు నేను చాలా చెడ్డ పనులు చేశాను, అల్లరిగా చిల్లరిగా తిరిగాను. నేను చెడ్డ పనులు చేసినంతసేపు నన్ను రక్షిస్తూ వచ్చావు. ఇప్పుడేమో నేను మంచి పనులు చేస్తున్నాను, అయినా కూడా నన్ను అగాధంలోకి తోసేస్తున్నావు. నేను ఇప్పుడు చేసే పనులన్నీ మంచి పనులే కాబట్టి నన్ను నువ్వెందుకు రక్షించకుండా వదిలేస్తున్నావు స్వామి? నా ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పాలి, చెప్పి తీరాలి. అహల్య నా ఇంటి నుండి వెళ్ళిపోతానంటుంది. గౌతమ్కి నేను మాటించాను అహల్యని జాగ్రత్తగా కాపాడుకుంటానని, కానీ నా మాట నిలబెట్టుకోలేకపోతున్నాను. నేను అహల్యకి అన్యాయం చేస్తున్నాను. నాకు నువ్వు సమాధానం చెప్పి తీరాలి అని అంటూ ఉంటాడు గౌతమ్ శివయ్యతో. అప్పుడే ఒక స్వామీజీ అక్కడికి వచ్చి, ఏంటయ్యా నీ గోల, ఎవరు నువ్వు అని అంటూ ఉండగా, నేనా నేను నా భార్యకి న్యాయం చేయలేకపోతున్నా అని అంటూ ఉంటాడు గౌతమ్. తనకి న్యాయం చేస్తానన్నాను, నా ఫ్రెండ్ దగ్గర నుండి తనని కాపాడుతానని, తనని చక్కగా చూసుకుంటానని, తనకి కుటుంబాన్ని ఇస్తానని నేను మాటిచ్చాను. కానీ నేను నిలబెట్టుకోలేకపోతున్నాను. తను నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతానంటుంది అని గౌతమ్ తన మొరని ఆ స్వామీజీకి చెప్పగానే, ఏం చేశావు నువ్వు నీ భార్య కోసం అని అడుగుతూ ఉంటాడు ఆ స్వామీజీ. అన్నీ చేశాను, నా భార్యని తీసుకొచ్చి కుటుంబంలో పెట్టాను, అన్నీ చెయ్యాలి అనుకున్నాను, జాగ్రత్తగా చూసుకుంటున్నాను అని అంటూ ఉంటాడు గౌతమ్. నిన్ను నీ కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని తను అంటుంది అంటే నీ కుటుంబంలో తను అనాథగా ఉన్నట్టే. తను అనాథ కాబట్టే, ఆ ఫీలింగ్ తనకుంది కాబట్టే నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతానంటుంది ఆ అమ్మాయి. అలా కాకుండా నిన్ను నీ కుటుంబాన్ని తన అనుకుంటే నేను నువ్వు కాదు కదా, ఆ దేవుడు దిగివచ్చి చెప్పినా కూడా ఆ అమ్మాయి నిన్ను వదిలిపెట్టి వెళ్ళదు. నువ్విప్పుడు ఏం చేయాలో నీకు అర్థమైంది కదా అని అడుగుతూ ఉంటాడు ఆ స్వామీజీ. అర్థమైంది అని అంటూ గౌతమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అహల్య రాత్రిపూట డిన్నర్కి అన్ని ఏర్పాట్లు చేసి ఇంకా ఎవరు రావట్లేదేంటి అంటూ అర్జున్ ప్రసాద్ రూమ్లోకి వెళ్ళి, సార్ డిన్నర్ రెడీ అయింది, వచ్చేయండి అని చెప్పి వెళ్ళిపోబోతుండగా, అమ్మ అహల్య అని పిలుస్తాడు అర్జున్. చెప్పండి సార్ అంటుండగా, డైవర్స్ పేపర్స్ పైన అలా సంతకం పెట్టేశావేంటమ్మా, నీ జీవితం ఏమవుతుందో నువ్వు ఆలోచించుకోవా? మేము ఏది చేసినా కూడా నా పిల్లల సంతోషం కోసం, నా కుటుంబం కోసం చేస్తున్నాను అంతే తప్ప నా స్వార్థం నాకుంది, నువ్వు ఏ స్వార్థం లేకుండా ఇన్ని త్యాగాలు ఎలా చేస్తున్నావమ్మా, అసలు నీ స్వార్థం ఏంటి అని అర్జున్ అహల్యని నిలదీస్తూ ఉంటాడు. సుభద్ర కూడా ఇలా అంటుంటుంది, నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు కష్టాలు వచ్చాయి అన్నారే కానీ కష్టాలు కాదమ్మా, ఎటువంటి మనుషులు ఎవరో తెలుస్తుంది. నువ్వు ఇంటికి వచ్చినప్పటి నుండి అంతా సవ్యంగా జరుగుతున్నట్టు అనిపిస్తుంది. నా భర్తని ప్రాణాపాయం నుండి కాపాడావు, జైలుకు వెళ్లకుండా కాపాడావు, నా కూతురు జీవితాన్ని రక్షిస్తున్నావు. చెప్పమ్మా, నువ్వు ఎక్కడున్నా అండగా మేముంటాం తల్లి అని అంటూ ఉండగా, అది నేను ఎప్పటి నుండో అనాథని, కష్టం సుఖం బాధ సంతోషం అన్నీ ఒంటరిగా అనుభవించడం నాకు అలవాటైంది. శ్రావ్య అలా కాదు, మీ కుటుంబంలో పెరిగిన అమ్మాయి, తను పెళ్లి చేసుకొని ఒంటరిగా ఉండడం నాకు బాధగా ఉంది. స్వార్థం అన్నారు కదా, తను తన భర్తతో కలిసి జీవితం గడపడమే నా స్వార్థం అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది అహల్య. అహల్య గొప్పతనాన్ని అబ్బురంగా చూస్తూ ఉంటాడు అర్జున్. తప్పతాగి తూలుతూ గౌతమ్ పడుకున్న అహల్య దగ్గరికి వచ్చి కింద కూలబడిపోతాడు. అహల్యని చూస్తూ ఏడుస్తూ ఉంటాడు గౌతమ్. నేను మీకు అన్యాయం చేశానండి, మీకు ఒక కుటుంబాన్ని మంచి భవిష్యత్తుని ఇస్తానని ప్రామిస్ చేశాను, మీ కొడుకుని ఈ కుటుంబంలో వారసుడిగా చేస్తానని చెప్పాను, కానీ అదేది నెరవేరట్లేదు. మీరు నా నుండి దూరం వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. నాకు ఈ పని నచ్చట్లేదు, నేను ఓడిపోయాను, మీ విషయంలో నేను ఏది చెయ్యలేకపోతున్నా, నన్ను క్షమించండి. మీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాలనుంది, కానీ నా స్పర్శతో మీరు నిద్ర మేల్కొంటారు. మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు. నేను ఈ రోజుతో ఓడిపోతున్నాను, మీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోతున్నాను, మీకు అన్యాయం చేస్తున్నాను అని గౌతమ్ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉండగా ఇక ఆ మాటలన్నీ వింటూ ఉంటుంది అహల్య. కానీ ఏమీ మాట్లాడకుండా పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. మీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాలనుంది, కానీ మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు అంటూ పైకి లేవబోతూ అక్కడే కింద పడిపోతాడు గౌతమ్ తాగిన మత్తులో. ఇక మెల్లిగా లేచి గౌతమ్ని బెడ్ పైన పడుకోబెట్టి, మీరు నన్ను డిస్టర్బ్ చేయడం ఏంటండి, మీరు లేకపోతే నేను ఎప్పుడు చచ్చిపోయేదాన్నో ఎన్ని రోజులు బ్రతికేదాన్ని కూడా తెలీదు. నేను దూరంగా వెళ్ళిపోవాలి గౌతమ్ గారు, అప్పుడే మీకు మీ కుటుంబానికి మంచిది అని అహల్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక నందు యామిని చాలా సంబరపడిపోతూ ఉంటారు. వాళ్ళు డైవర్స్ పేపర్స్ పైన సంతకాలు పెట్టారు. ఇక వాళ్లకు డైవర్స్ వచ్చేస్తాయి, అతిథిని గౌతమ్ పెళ్లి చేసుకుంటాడు అని నందు ఆనందంగా చెప్తూ ఆ కంపెనీ ఫైల్స్ తీసుకొచ్చి మంచి పని చేసావు మమ్మీ అని మెచ్చుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన రవి, ఆ అమ్మాయి కంట్లో కన్నీరు, ఆ అమ్మాయి ఉసురు మీకు తగలదా? దాంతో మన అమ్మాయి సుఖంగా జీవించగలదా అని అంటుండగా, ఎవరి కోసం నీకెందుకు, అతిథి గుచ్చి ఆలోచించి తన లైఫ్ సెటిల్ చేయండి అని యామిని తిడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ని పడుకోబెట్టి వెళ్ళిపోతున్న అహల్యని చెయ్యి పట్టుకొని, వెళ్ళొద్దు, మీ కొడుకు ఇక్కడే ఉండాలి, నేను ఇంద్రాకి మాటిచ్చాను, మీరు నాతో పాటు ఉండిపోవచ్చు కదా అని గౌతమ్ నిద్రలోనే కలవరిస్తూ ఉండగా, క్షమించండి నేను వెళ్ళి తీరాలి అని చెయ్యి విడిపించుకొని వెళ్ళి పడుకుంటుంది అహల్య. ఇక ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.